Nivita గారు, మీ గురించి పెద్దగా ఇంట్రడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
<laughs>
బేసిక్ గా నేను ఇంట్రో చాలా పెద్దగా ఇస్తాను, బట్ మీ గురించి అయితే అవసరం లేదు.
అవునా?
అందరినీ భయపెట్టే డిప్యూటీ సీఎం ని మీరు భయపెట్టారు చూసారా, అక్కడ ఫ్యాన్ అయిపోయాను నేను మీకు.
నేను భయపెట్టానా?
<laughs> యా, మీరు భయపెట్టారు.
ఓకే. ఓకే. మీకు తెలియని విషయం ఏంటంటే ఆయన భయపడలేదు.
నో.
ఆయన ఎవరికి భయపడరు. ఆ, అంటే మీ it's your perspective, ఆయన భయపడి ఉంటారేమో అని, because you know you want to know what he's feeling కదా.
యాహ్! హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ టైం మనం కలిస్తున్నప్పుడే చె- తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
But one thing I'm hundred and ten percent sure is కళ్యాణ్ గారు దేనికి, ఎవరికి, ఎప్పుడు, ఎలానూ భయపడరు.
కళ్యాణ్ గారికి భయం లేదు అని మనం అనుకుంటాము, కానీ జనాలు చూపించే ఓవర్ ప్రేమకి ఆయన కొంచెం భయపడతారు.
యాక్చువల్లీ ఆయనకి తెలుసు. He know he knows your pulse.
Mm. హ్మ్.
కళ్యాణ్ గారు ఫ్యాన్స్ కి ఒక పెద్ద బొనాన్జా ఆఫర్ ఏంటంటే, మీరు ఎక్కువ మాట్లాడక్కర్లేదు, మీరు ఏదేదో తయారు చేసి పట్టుకెళ్ళి చూపించక్కర్లేదు.
హ్మ్.
You don't have to prove your love to కళ్యాణ్ గారు.
హ్మ్.
He knows.
మీకు ఒకటి గుర్తుందా? ఆయన ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ఉన్నప్పుడు చాలా సీరియస్ గా ఒక టాపిక్ గురించి మాట్లాడుతుంటే ఒక అమ్మాయి వెనక నుంచి లవ్ you sir అని చెప్పేసి అంటది.
అవును. ఆయన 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 అప్పుడు మీ ఎక్స్ప్రెషన్ కూడా మీరు చూసారా?
యాహ్!
ఆయన చాలా క్యూట్ గా, అంటే ఆ అల్లరిని కూడా ఆయన ఆ టోన్ లోనే తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆయన ప్రెషర్స్, ఆయన సీరియస్ ఇష్యూస్, ఆయన హెల్త్, ఆయన పేజ్ పక్కన పెట్టి ఈ I love you చెప్పిన అమ్మాయి ఆ- ఆ ఏదైతే అల్లరి ఉందో ఆ టెంపోలోనే తీసుకుంటారు ఆయన.
హ్మ్. యాహ్!
వెంటనే నవ్వుకోవడం కానీ, మీరు రౌడీల్లా తయారయ్యారు అని చెప్పడం కానీ, అది ఆయన ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ఇంకొకళ్ళు అయితే అలా మాట్లాడలేరు.
ఆ!
అంటే అంత అంత స్పాంటేనియస్ గా అ- అలా పేలదు, ఆ- అంత విట్టిగా మాట్లాడలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కళ్యాణ్ గారు దేన్ని కలిపేరు, పాలిటిక్స్ ని సినిమాస్ ని, లేదంటే పాలిటిక్స్ లో ఉన్న సీరియస్నెస్ తెచ్చి ఫ్యాన్స్ దగ్గర, లేకపోతే ఫ్యాన్స్ దగ్గర ఉన్న ఈ అల్లరి పట్టుకెళ్ళి అక్కడ.
హ్మ్. హ్మ్. Hmm.
He is very clear. కళ్యాణ్ గారి ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు ఫ్యాన్సే. అంటే ఫ్యాన్సే ప్రజలు కదా, ప్రజలే ఫ్యాన్స్ కదా.
హ్మ్. హ్మ్. Yes yes yes.
So his love for people, his love for fans always అలా దాచుకు ఆల్వేస్ అలా ఉంటుంది ఒక పక్కన.
హ్మ్. హ్మ్.
అది అలా పెట్టుకుని మిగతా పనులన్నీ చేస్తారు. కాబట్టి మాకు ఫ్యాన్స్ కి ఆ,
ఆ! ఆ! మీకు ఫ్యాన్స్ కి మరి మేమేంటి? <laughs> మనకి ఫ్యాన్స్‌కి.
<laughs> ఓకే, మనకి మనకి ఫ్యాన్స్ కి ఆ, ఒక పెద్ద, అంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కి మా- మాత్రమే ఎక్స్క్లూజివ్ బెనిఫిట్ ఏంటంటే, ఒక పెద్ద వరం ఏంటంటే, he will treat you the way you treat him.
హ్మ్.
అంటే the way you want him to treat you.
That
మీరు అల్లరి చేస్తే ఆయన అల్లరితోనే సమాధానం చెప్తారు.
That is power star Pawan Kalyan.
yeah yeah అంతే. ఇప్పుడు నేను ఆయన భయపడ్డారు అని అని ఎ- ఎవరైతే ఒకళ్ళిద్దరు అనుకుంటున్నారో ఆయన చాలా మురిసిపోయారు.
Hmm.
If you see the expressions after he go gone to the podium, ఆయన ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు because he knows the love behind whatever my monkey action.
ఆ! Touch చేసింది మీరు, హగ్ చేసుకోవడానికి ట్రై చేసింది మీరు.
<laughs>
ఆయన పర్ల్స్ ఏంటో మీకే తెలియాలి. దూరం నుంచి చూస్తే మాకేం తెలుసు.
No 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 it was like I took permission. I he asked me my name in the నన్ను అడిగారు కరెక్ట్ గా చెప్పడం కోసం. He knows my name, but you know mic లో చెప్పేటప్పుడు ఫుల్ నేమ్ ఏదో చెప్తారు కదా.
ఆ! ఆ! హ్మ్.
Then నా పేరు నివిత అని అనౌన్స్ చేశారు ఆయనే మైక్ లో ఆన్ the stage.
పరిగెత్తుకుంటూ వెళ్లారు కదా!
యా, Because దేవుడు పిలిచినప్పుడు స్లోగా ఎవరు వెళ్తారు?
హ్మ్. హ్మ్.
When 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 somebody like that calls you, come అన్నప్పుడు యాక్చువల్ గా నేను ఇంకా స్లో వెళ్ళానేమో అన్న ఫీలింగ్ ఆ వీడియోస్ చూస్తుంటే.
హ్మ్. హ్మ్.
ఇంకెవరైనా అయితే ఇంకా ఎగురుకుంటూ వెళ్తారేమో.
మేమెక్కడో మేమెక్కడో దసపల్లాలో ఒక పక్కన కూర్చొని చూస్తుంటే ఆహ్, who is she? Why is she so curio curious అని చెప్పేసి అనుకున్నాము.
నో నో చాలా మంది అడిగారు why he called you అని.
ఆ!
ఆ, అంటే I I I was there behind the media. Me మీడియా వాళ్ళకి వెనకాల నేను ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో నేనేం ఫ్రంట్ రోలో ఇట్లా ఆ, ఇట్లా ప్యానల్ కూర్చున్న ప్యానల్ కి right in front of the panel లేను కనిపించడానికి.
హ్మ్.
నేను ఎక్కడో మూలన ఉన్నాను. ఆయనకి మీరు ఎలా కనిపించారు, మిమ్మల్ని ఎందుకు పిలిచారు, why he called you అని చాలా మంది అడిగారు. Maybe that's the right question, why he called me.
Why he called you?
Because he yeah maybe I'm thinking he knows me, that's why he called me.
Hmm. హ్మ్.
That's the right answer.
He knows you అంటే ఎలాగా?
I I want to tell the entire audience he knows me. I was not thinking that he knows me till then.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కాన్ఫిడెంట్ గా చెప్పగలను he knows me.
హ్మ్.
Otherwise you can't call somebody if you don't know them కదా.
సో, నియర్లీ 'హరిహర వీరమల్లు' ఆర్ఎఫ్‌సిలో ఎన్ని డేస్ చేసుంటారు?
It was thirty five days, thirty five days.
ఒక thirty days, thirty five days, more than a month.
Yeah, and morning to evening you're shooting with a person, you're giving them suggestions.
Hmm.
He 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 kind of conducted a workshop also for the entire scene. నాకు ఆ రోల్ చేసిన హస్బెండ్ రోల్ చేసిన ఆయనకి, పాప రోల్ చేసిన అమ్మాయికి, ఇంకా నన్ను గొంతు పట్టుకుని ఆ దుర్మార్గుడు పట్టుకున్నాడు అని అన్నారు కదా.
దుర్మార్గుడు. <laughs>
Actually that guy is very sweet పాపం. ఆయనకి టెన్షన్ వచ్చేసి కళ్యాణ్ గారితో ఇంత పెద్ద ప్రాజెక్ట్ కదా, ఫస్ట్ టైం యాక్టింగ్ ఆ అబ్బాయికి టెన్షన్ వచ్చేసి ఆయన నన్ను గట్టిగా పట్టేసుకున్నాడు.
హ్మ్.
కానీ he was like not wanting to hurt me, but ఆయనకి టెక్నికల్ తెలియలేదు, అంటే టెక్నిక్ గా ఎలా పట్టుకోవాలి తెలియక చాలా నలిపేసి నన్ను టార్చర్ చేసేసాడు.
హ్మ్.
సో అది కూడా ఆయన అప్పుడు చూసి, అది కూడా ఆయన అప్పుడు గుర్తు పెట్టుకుని రెండు సంవత్సరాల తర్వాత రిలీజ్ తర్వాత పాపం బాగా నొప్పి అయిందా అని అడిగారు కదా in front of the media.
హ్మ్. ఆ! <chuckles>
That is his memory, that is his memory. రెండు సంవత్సరాల క్రితం షూటింగ్ జరిగినప్పుడు ఆ అమ్మాయిని ఆ అబ్బాయి గొంతు గట్టిగా పట్టుకున్నాడు, అది మళ్ళీ ఆ అమ్మాయిని చూడంగానే ఆయన గుర్తొచ్చింది. That that is kind of the memory.
అసలు సూపర్ కదా! ఈ two year ఈ టూ ఇయర్స్‌లో he is very busy with his work.
ఆ shooting నిన్న మొన్న అవ్వలేదు, ట్వంటీ టూలో అయింది.
హ్మ్.
టూ థౌసండ్ ట్వంటీ టూలో షూట్ అయిన విషయం.
హ్మ్.
ఈ ఈ ప్రాసెస్ లో ఆయన పెద్ద ఆమ్, పెద్ద లైఫ్ లో పెద్ద పెద్ద చేంజెస్ చూసారు ఆయన.
Mm.
విక్టరీ చూసారు, ఆయన హిస్టరీ క్రియేట్ చేశారు, ఆయన నేషనల్ ఫోకస్ అయ్యారు.
Mm.
ఆ, మోడీకి ఎంతో ఇష్టమైన
One of the favourite politician.
one of the Favourite people కూడా, not Just politician.
Yeah.
ఇంత గ్రాఫ్ అంటే ఒక హాకీ బ్యాట్ గ్రాఫ్ అంటారు కదా ఇట్లా, ఆ గ్రాఫ్ తర్వాత కూడా నేను ఆయనకి గుర్తున్నాను, ఆ రోజు నాకు జరిగింది గుర్తుంది. సంథింగ్ ఓన్లీ కళ్యాణ్ గారికి మాత్రమే కుదురుతుంది, ఇంకెవరికి కుదరదు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.